Morning to all, welcome to my channel. మొదటగా ఈనాడు దినపత్రిక చూడండి ఫ్రెండ్స్. ఇక్కడ మొత్తం భాష్యం దాని గురించి 593 మార్క్స్ అంట. సూర్య రిషి 592, ఆదిత్య, ఇక మొత్తం వేసుకుర్రు ఫ్రెండ్స్. వీళ్ళదే మొత్తం భాష్యం. ఇది సంథింగ్ ప్లాట్ల గురించి ఉంది. నర్చరింగ్ యంగ్ మైండ్స్ అంట. భాష్యం బ్లూమ్స్, భాష్యందే ఇది కూడా. ఇంకోటి వచ్చింది ఫ్రెండ్స్, ట్రినిటీ అచీవ్స్ అంట. ట్రినిటీ 592 కార్తీక్ అంట. నిన్న 10వ తరగతి ఫలితాలు వచ్చినాయి కదా ఫ్రెండ్స్ అవి. Siddhartha group of schools friends. ఇక్కడ చొప్పదండి, విద్యానగర్, అది సిద్ధార్థ రిజల్ట్స్ 584 అంట friends. Top performers 570 marks above వీళ్ళంతా, పై వాళ్ళు వీళ్ళంతా. ఓకే, న్యూస్ స్టార్ట్ చేద్దాం ఫ్రెండ్స్. కులగణనకు సై, జనాభా లెక్కలతో పాటే వివరాల సేకరణ, రాజకీయ వ్యవహారాల కేబినెట్ కమిటీ నిర్ణయం. స్వాతంత్రం వచ్చిన తర్వాత ఇదే తొలిసారి. విపక్ష పాలిత రాష్ట్రాల ప్రక్రియపై కేంద్రం పెదవి విరుపు. మా ఒత్తిడి పనిచేసింది ప్రతిపక్షం. నిర్దిష్ట గడువుతో పూర్తి చేయాలని సూచన. దేశంలో మొదట మొదలయ్యే జనాభా లెక్కల సేకరణతో పాటు కులగణన చేపట్టాలని కేంద్ర ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ అధ్యక్షతన బుధవారం జరిగిన రాజకీయ వ్యవహారాల కేబినెట్ కమిటీ CCPA సమావేశం దీనికి ఆమోద ముద్ర వేసింది. ఇటీవల కాలంలో లోక్సభ ప్రతిపక్ష నేత రాహుల్ గాంధీ ఎక్కడ పర్యటించినా కులగణనపై ప్రధానంగా మాట్లాడుతున్నారు. జనాభా ప్రాతిపదికన ప్రజలకు ప్రాతినిధ్యం కల్పిస్తామని హామీ ఇస్తున్నారు. కాంగ్రెస్ పాలిత తెలంగాణ, కర్ణాటక, ఎన్డీఏ కూటమి చేతిలో ఉన్న బీహార్ కూడా కులగణన చేపట్టింది. దీంతో పాటు దేశవ్యాప్తంగా అన్ని వైపుల నుంచి డిమాండ్ పెరుగుతూ వచ్చింది. కులగణన చేపట్టేలా కేంద్ర ప్రభుత్వాన్ని ఆదేశించాలని బీసీ సంఘాలు సుప్రీంకోర్టుకు వెళ్లాయి. దాంతో పార్లమెంట్లో దీని గురించి వివిధ పక్షాలు ప్రశ్నించినప్పుడు ప్రస్తుతం ఈ అంశం కోర్టులో ఉన్నందువల్ల స్పందించలేమని కేంద్రం పలుమార్లు సమాధానం ఇచ్చింది. ఈ ఏడాది చివరిలో బీహార్లో అసెంబ్లీ ఎన్నికలు జరగనున్న తరుణంలో ఎట్టకేలకు ఓకే చెప్పింది. త్వరలో ఈ నిర్ణయం ఆచరణలోకి వస్తుందని ప్రభుత్వ వర్గాలు పేర్కొన్నాయి. ఇప్పటికే జనాభా లెక్కల సేకరణ ప్రక్రియ 5 ఏళ్లు ఆలస్యమైంది. ఈ పనికి 13,000 కోట్లు ఖర్చు అవుతుందని అంచనా వేసిందట. రైట్. ఇది తెలంగాణ ఇప్పుడు జరిగింది. తెలంగాణ లాగానే అక్కడ కూడా మొత్తం దేశం మొత్తం కులగణన జరగాలి. అప్పుడే ఏమైందంటే ఎవరికి జనాభా ప్రతిపదికన ఎవరెవరికి ఏమేమి రావాలో వాళ్ళకు వస్తాయి ఫ్రెండ్స్. ఇది ఖచ్చితంగా చేయాలి. తెలంగాణ నమూనాను అనుసరించండి.
అక్కడ లక్షల మందిని సంప్రదించి ప్రశ్నలు ఖరారు చేశారు. రిజర్వేషన్లపై 50% పరిమితిని తొలగించేలా కూడా ఒత్తిడి చేస్తాం రాహుల్ గాంధీ. ఇది కూడా చేయాలి ఫ్రెండ్స్, ఇది ఖచ్చితంగా అవసరం. కేంద్ర ప్రభుత్వం జాతీయ స్థాయిలో చేపట్టే కులగణనలో తెలంగాణ ప్రభుత్వ నమూనాను అనుసరించి కాంగ్రెస్ అగ్రనాయకుడు, లోక్సభలో ప్రతిపక్ష నేత రాహుల్ గాంధీ డిమాండ్ చేశారు. ఆయన బుధవారం రాత్రి ఢిల్లీలోని ఏఐసిసిసి కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో మాట్లాడారు. మేము కులగణన చేసి చూపిస్తామని పార్లమెంట్లో చెప్పాం. రిజర్వేషన్లపై నిర్మించిన 50% కృత్రిమ గోడను కూడా కూలగొడతామని కూడా స్పష్టం చేశారు. ఇప్పటివరకు కేవలం 4 జాతులే ఉన్నాయని చెబుతూ వచ్చిన మోడీ అకస్మాత్తుగా 11 ఏళ్ల తర్వాత కులగణన ప్రకటన చేశారు. దీనికి మేము పూర్తిగా మద్దతు పలుకుతున్నాం. రైట్, అట్లా చేయాలి. Hats off Rahul Gandhi. 10 ఏళ్ళు అధికారంలో మేమే ఉంటాం ఓ రేవంత్ రెడ్డి అంటుంది ఫ్రెండ్స్. 10 ఏళ్ళు ఉంటారంట రేవంత్ రెడ్డి. మీ చరిత్ర ఫామ్ హౌస్ లోనే ముగుస్తుంది. తెలంగాణ ఇచ్చినందుకు కాంగ్రెస్ విలన్ అయిందా? కాలు కదపకుండానే జీతభత్యాలు పొందుతున్నారు. సీఎం కేసీఆర్ పై సీఎం రేవంత్ రెడ్డి ధ్వజం. మహాత్మా బసవేశ్వర స్ఫూర్తితో అన్ని వర్గాల కోసం పనిచేస్తున్నామని వెల్లడి. బీసీలకు రిజర్వేషన్ ఇస్తున్నావు సారు, ఏమైంది సార్ దాని గురించి? దాన్ని పట్టించుకున్నా పట్టించుకుంటున్నావు, ఈడ మాట్లాడుతున్నావు. తెలంగాణను దేశం అనుసరిస్తుందని రుజువైంది. కులగణన నిర్ణయంపై కేంద్ర సీఎం రెడ్డి అభినందన. 36 గంటల్లో మాపై భారత్ సైనిక చర్య. పక్కా నిఘా సమాచారం ఉందన్న పాకిస్తాన్. ఇస్లామాబాద్, కరాచీ నుంచి పిఓకేకు విమానాలు నిలిపివేత. దాయాది దేశ విమానాలకు భారత్ గగనతల నిషేధం. మోదీ అధ్యక్షతన సిసిపిఏ భేటీ, సరిహద్దుపై సమీక్ష. శ్రీనగర్ వాహనాలను తనిఖీ చేస్తున్న భద్రతా బలగాలు. అదే ఇక్కడ ఏంటంటే పాకిస్తాన్ మీ నుంచి ఉంటుంది కదా ఫ్రెండ్స్, పాకిస్తాన్ మీ నుంచి విమానాలు పోకుండా అక్కడ చేస్తుంటారు ఫ్రెండ్స్. పోకుండా పోవాలంటే దూరం చుట్టూ తిరిగి పోవాల్సి వస్తుంది మళ్ళీ. ఇది చాలా రిస్క్ మన ప్రజలపై. మళ్ళీ ఇప్పుడు మన కస్టమర్లు ఉంటారు, ప్యాసింజర్ల మీద మళ్ళీ రేట్ ఎక్కువ పడే అవకాశాలు ఉంటాయి. చుట్టూ తిరిగిన రేట్ ఉంటుంది కదా ఫ్రెండ్స్, మళ్ళీ రేట్ పడుతుంది. దాన్ని చూసి ఆలోచించాలి. 10లో రికార్డు స్థాయి ఉత్తీర్ణత 92.78% పాస్. జూన్ నుంచి అడ్వాన్స్ సప్లిమెంటరీ పరీక్షలు ఫలితాలు విడుదల చేసిన సీఎం. 10వ తరగతిలో పరీక్షలు ఈసారి రికార్డు స్థాయి 92.78% మంది విద్యార్థులు ఉత్తీర్ణులయ్యారు. కరోనా 2 ఏళ్ల కాలం మినహాయిస్తే ఇప్పటివరకు రాష్ట్రంలో ఇదే అత్యధిక ఉత్తీర్ణ శాతం. ఇక్కడ అమ్మాయిలు 94.26% అయ్యారు, బాలు 91.32% అయ్యారు ఫ్రెండ్స్. మహబూబాబాద్ జిల్లా 99.29% ప్రథమ స్థానంలో ఉండగా, తర్వాత సంగారెడ్డి 99.09, జనగామ 98.81 స్థానంలో ఉంది. వికారాబాద్ జిల్లా 73% తోటి అట్టడుగు స్థానంలో ఉందంట ఫ్రెండ్స్. ఈ రోజు మొత్తం ఈ స్కూల్లో ఉన్నాయి ఫ్రెండ్స్, మొత్తం అడ్వర్టైజ్మెంట్లు ఉన్నాయి.
వెలుగు న్యూస్ పేపర్ చూద్దాం ఫ్రెండ్స్. ఇప్పుడు హద్దు మీరొద్దు, బార్డర్లో కాల్పులపై పాకిస్తాన్కు ఇండియా వార్నింగ్. ఇరు దేశాల మధ్య హాట్ లైన్ సంభాషణ. ఢిల్లీలో బిజీ బిజీగా ప్రధాని నరేంద్ర మోడీ. రక్షణ, విదేశీ, హోం శాఖ మంత్రులతో భేటీలు. జాతీయ భద్రతా సలహా బోర్డు ఏర్పాటు. చైర్మన్గా రా మాజీ చీఫ్ అలోక్ జోషి అంట. పాక్ ఫ్లైట్లకు మన air space close. Pakistan chief army chief missing. రావల్పిండిలో దాక్కున్నారని వార్తలు. దేశం విడిచి పారిపోయాడంటూ కామెంట్లు. లాహోర్లోనే హఫీజ్ మకాం. ఇంటి చుట్టూ సైనికులతో పటిష్ట భద్రత. హఫీజ్ జైలులో ఉన్నాడంటూ పాక్ బుకాయింపు. బసవేశ్వర జయంతి వేడుకలో CM Revanth, deputy CM Bhatti Vikramarka. ఆగమైన తెలంగాణ కాదు, కేసీఆర్ ఫ్యామిలీ. ఒక విధంగా ఇది కూడా కరెక్టే ఫ్రెండ్స్. ఇది కేసీఆర్ ఫ్యామిలీకి లేదు అధికారం, సో కోల్పోయే వరకు కొంచెం ఇబ్బందులు పడుతున్నట్టు. రాష్ట్రాన్ని 10 ఏళ్ళు దోచుకున్నారు, ఇప్పుడు ఆ ఛాన్స్ లేక ఆగమవుతున్నారు సీఎం రేవంత్. కేసీఆర్ కడుపు నిండా విషం, ప్రజల మధ్య చిచ్చు పెట్టాలని చూస్తున్నాడు. కాంగ్రెస్ ఎందుకు విలన్ అయింది? తెలంగాణ ఇచ్చినందుకు అసెంబ్లీకి ప్రజలకు మధ్య రాని వ్యక్తిని ప్రతిపక్ష నేత హోదా ఎందుకు? కాళేశ్వరం రుణమాఫీ, ఎస్సీ వర్గీకరణ, కులగణన, ఉద్యోగాల భర్తీపై చర్చకు సిద్ధమా అని సవాల్. ఆ సభ బసవేశ్వర జయంతి సభకు హాజరైనగా అప్పుడు అక్కడ అన్నాడు. ఈడ కూడా చూడండి వచ్చింది ఇది బ్యానర్ ఐటమ్. దేశమంతా కులగణన, కేంద్ర కేబినెట్ సంచలన నిర్ణయం. జనాభా లెక్కలతో పాటే క్యాస్ట్ సెన్సస్ నిర్వహించేందుకు ఆమోదం. ఈ చేయాలి ఖచ్చితంగా ఫ్రెండ్స్. కొన్ని రాష్ట్రాల్లో కులగణన పారదర్శకంగా జరగలే. క్యాస్ట్ సెన్సస్ కేంద్ర పరిధి అంశం. అశ్విని వైష్ణవ్ ఎప్పుడు చేపడతారన్న వివరాలు మాత్రం సస్పెన్స్. త్వరలో నిర్వహించనున్న అధికార వర్గాలు. అధికారంలో ఉన్నప్పుడు కులగణనను కాంగ్రెసే వ్యతిరేకించిందన్న కేంద్ర హోంమంత్రి అమిత్ షా. ఇంక చెప్తుండు, ఇక చెప్పండి అన్న. స్వాగతిస్తున్నా, ఎప్పుడు మొదలు పెడతారో చెప్పాలి రాహుల్ గాంధీ. 92.78% పాసు, 10th పెరిగిన పాస్ పర్సంటేజ్. మహబూబాబాద్ జిల్లా first, Vikarabad last. Result release చేసిన సీఎం రేవంత్ రెడ్డి. మరోసారి సత్తా చాటిన ప్రభుత్వ గురుకులాలు. 2 ప్రైవేట్ స్కూల్లో ఒక్కరు పాస్ కాలే. 46,629 బడులు 100% ఉత్తీర్ణత. సింహాచలం ఆలయంలో గోడకూలి 8 మంది మృతి ఫ్రెండ్స్. ఎక్కడ జరుగుతుంది ఘోరం. విశాఖపట్నం జిల్లాలోని సింహాచలం ఆలయంలో అపశృతి చోటు చేసుకుంది. బుధవారం ఈదురుగాలులు, భారీ వర్షం కారణంగా క్యూలైన్ల వద్ద షాపింగ్ కాంప్లెక్స్ సమీపంలోని సిమెంట్ గోడ కూలిపోయింది. ఈ ఘటనలో 8 మంది మృతి చెందారంట. అదో చూడండి ఫ్రెండ్స్ ఫోటో. నెక్స్ట్, 4 రోజులు వానలు. రాష్ట్రంలో 4 రోజుల పాటు వర్షాలు పడవచ్చని వాతావరణ శాఖ తెలిపింది. ఎల్లో అలర్ట్ ను జారీ చేసింది. రాష్ట్ర వ్యాప్తంగా గంటకు 30 నుంచి 40 కిలోమీటర్లు, 30 నుంచి 40 కిలోమీటర్ల వేగంతో గాలులు వీస్తాయని పేర్కొంది. హైదరాబాద్ సిటీలో 4 రోజుల పాటు మబ్బులు పట్టి ఉంటుందని, మోస్తారు వర్షాలు కురుస్తాయని వెల్లడించింది.
ఇట్లా ఒక అడ్వర్టైజ్మెంట్. కార్మికుల సంక్షేమం ప్రజా ప్రభుత్వదే. అందరికీ ఈరోజు కార్మిక సోదరులకు మేడే శుభాకాంక్షలు. సూర్య పేపర్, ఇది బీసీ పేపర్ ఫ్రెండ్స్. ఇది కులగణనకు గ్రీన్ సిగ్నల్, జనాభా లెక్కింపుతో పాటు కులగణన. ప్రధాని మోడీ అధ్యక్షతన కేంద్ర కేబినెట్ కులగణనకు ఓకే. సమావేశ వివరాలు వెల్లడించే కేంద్ర సమాచార ప్రసార శాఖ మంత్రి అశ్విని వైష్ణవ్. కులగణనను కాంగ్రెస్ ప్రభుత్వాలు ఎప్పుడూ వ్యతిరేకిస్తూనే ఉన్నాయని ఆరోపణ. కొన్ని రాష్ట్రాలు చేసిన సర్వేలో పారదర్శకత లేదంటూ విసురులు. అంతేగా ఫ్రెండ్స్, అంతే అంటారు వాళ్ళు. నష్టాలు స్టాక్ మార్కెట్లు, భారత్ పాకిస్తాన్ మధ్య ఉద్రిక్తతల ప్రభావం. 46 పాయింట్ నష్టపోయిన సెన్సెక్స్, 5.45% పతనమైన బజాజ్ ఫిన్సర్వ్స్ అంట. ఫ్రెండ్స్, ఇది అర్థమైన వాళ్ళకి అర్థమవుతుంది, స్టాక్ నుంచి మనకు అర్థం కాదు అంత. మా ఒత్తిడిలోనే కేంద్రం నిర్ణయం. ఓ రకంగా చెప్పాలంటే ఇది కూడా రైట్ ఫ్రెండ్స్. ఎందుకంటే రాహుల్ గాంధీ ఏడి పోయినా ఏ సభలో మాట్లాడినా ఖచ్చితంగా కులగణన గురించి ఖచ్చితంగా మాట్లాడుతాం. దీనివల్ల అందరికీ ప్రయోజనం. ఇద్దరు ఎవరు ఎంత పర్సెంట్ ఉంటే అంతవరకు రిజర్వేషన్ వచ్చే అవకాశాలు ఉంటాయి, అంతవరకు ఏమైనా ఛాన్సెస్ ఉంటాయి. ఏమైనా ఎట్టకేలకు మా విధాన్ని స్వీకరించినందుకు సంతోషం. కేంద్ర కులగణనపై నిర్ణయంపై రాహుల్ గాంధీ. మోడీ రష్యా పర్యటన రద్దంట. ఏం మోడీ రష్యాకు పెట్టుకున్నట్టుండు పర్యటన. 80వ విక్టరీ డే ను జరుపుకున్న రష్యా రెండో ప్రపంచ యుద్ధంలో జర్మనీపై సోవియట్ రష్యా విజయానికి చిహ్నమంట. ఈ వేడుకల్లో పాల్గొనాల్సి ఉన్న ప్రధాని. అది విక్టరీ డే రష్యా జరుపుకుంటారు దాన్ని. తెలంగాణ 10th ఫలితాలు విడుదల. బాలికల హవా, సత్తా చాటిన గురుకులాలు. 10th ఫలితాలు విడుదల చేసిన సీఎం రేవంత్ రెడ్డి. గత ఏడాది కంటే 1.47% అధికం, 92.78% ఉత్తీర్ణత. ఇంకో అది కులగణనపై కేంద్ర నిర్ణయం స్వాగతిస్తున్న మంత్రి పొన్నం ప్రభాకర్. దేశానికి దిక్సూచి తెలంగాణ, సామాజిక న్యాయం కాంగ్రెస్ తోనే సాధ్యం. రాష్ట్ర ప్రభుత్వం చర్యల ఒత్తిడితోనే కేంద్రం కులగణనకు అంగీకారం. ఒక బీసీ బిడ్డగా మంత్రి ఎంతగానో సంతోషపడుతున్నా. కేంద్ర కేబినెట్ నిర్ణయంపై మంత్రి సురేఖ. ఈమె కూడా బీసీ బిడ్డ కొండా సురేఖ. దేశంలో ఇతర రాష్ట్రాలకు భూభారతి. సీఎం కోసమో నా కోసమో కొత్త చట్టాన్ని తీసుకురాలేదు. ఇకపై భూ సమస్యలతో ఒక్క రైతు కూడా బాధపడకూడదనే భూభారతి తెచ్చాం. మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి. కాంగ్రెస్ ప్రభుత్వంలోని ప్రజాపాలనలో కొత్తగా అమలు చేస్తున్న ఈ భూభారతి చట్టాన్ని దేశంలోనే ఏ రాష్ట్రమైనా ఆదర్శంగా తీసుకునే విధంగా రూపొందించడం జరిగిందని రాష్ట్ర రెవెన్యూ, గృహ నిర్మాణ, పౌర సంబంధాల శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి అన్నారు. ఇది బెటర్ ఫ్రెండ్, కానీ లొల్లి కాకుండా చూసుకోవాలి. ఈ భూ తగతల వల్ల ప్రాణాలు పోతున్నాయి, అన్నదమ్ముళ్ళు కూడా చంపుకుంటుర్రు. ఎంత ఘోరం ఉందంటే ఘోరం, అది చూడలేము. అది ఆపరేషన్ కగాన్ని నిలిపివేయాలి, ఆదివాసీ సంఘాల భారీ ర్యాలీ. మంత్రి సీతక్కను కలిసి వినతి పత్రం అందజేసిన సంఘం నేతలు కేంద్రానికి మంత్రి వినతి. రైటే కదా, ఆల్రెడీ 4 రోజుల నుంచి ఇదేమో అంటనే ఉర్రు. పేదలకు సొంత ఇల్లు కలేనా? ఇందిరమ్మ పాలనలో ఇంటి స్థలం ఇవ్వరా? ఇల్లు లేని పేదలకు 100 గజాల స్థలం పట్టాలు ఇవ్వాలి. ప్రభుత్వ భూములు అమ్మొద్దు. పేదలకు ఇంటి స్థలాలు ఇవ్వాలని ఇందిరా పార్క్ వద్ద భారీ ధర్నా. ధర్నాకు మద్దతు తెలిపిన జాతీయ బీసీ సంక్షేమ సంఘం అధ్యక్షులు ఎంపీ are Krishnaiah. రైతేలు కానీ అన్నీ అవుతాయి ఇవన్నీ.
ఇచ్చినప్పుడు ఇస్తారు వాళ్ళు, చూసుకొని ఇస్తారు. అంతా ఏం చూద్దాం సార్. జనాభా లెక్కలతోనే కులగణన కేంద్ర నిర్ణయం. బీసీలు సార్ thanks చెప్తున్నారు, రైటే. అందరు బీసీలకే బెనిఫిట్, అందరికీ వాళ్ళ జనాభా దామాష కంటే ఎక్కువనే వస్తున్నాయి, ఒక బీసీలకు మాత్రమే వస్తలేవు ఇవన్నీ. ఇప్పుడు దిశ పేపర్ ఫ్రెండ్స్. జనగణనలోనే కులగణన ఆర్థిక సామాజిక సాధికారతకు దోహదం, ప్రజలు ప్రయోజనాలకు కట్టుబడి ఉంటారు. ఈడబ్ల్యూఎస్ కోటానే ఎందుకు నిదర్శనం. ఓకే, కులగణన తదుపరి సంస్థ పారదర్శకంగా లెక్కింపు. జనగణన కేంద్రాంది, రాష్ట్రాలది రాజకీయం. కులగణనకు ముందు నుంచి కాంగ్రెస్ వ్యతిరేకం వెల్లడించిన కేంద్ర మంత్రి అశ్విని వైష్ణవ్. కేంద్ర మంత్రివర్గంలో భేటీలో కీలక నిర్ణయం. ప్రధానమంత్రి మోడీ నేతృత్వంలో వరుస సమావేశాలు. ఫామ్ హౌస్ లోనే కేసీఆర్ చరిత్ర సమాధి. వచ్చే 10 ఏళ్లు మాదే అధికారం. మొదటి 10 ఏళ్లు కోతుల గుంపు చేతిలో రాష్ట్రం. ప్రభుత్వం నుంచి జీతభత్యాలు తీసుకుంటూ పని చేయరా? అసెంబ్లీకి రాని వాళ్ళను ప్రభుత్వాన్ని ప్రశ్నించే హక్కు లేదా? తెలంగాణ ఇచ్చినందుకు కాంగ్రెస్ విలన్ అయిందా? వరంగల్లో 101వ పాపం చేసిన కేసీఆర్ నా పేరు ప్రస్తావించే ధైర్యం సైతం చేయలేదు. ఏ పథకం ఆగిందో అసెంబ్లీలో చర్చ పెడదానా? చేతనైతే కేసీఆర్ రావాలి. పాక్ విమానాలకు భారత్ గగనతలం మూసివేత. 23వ తేదీ వరకు ఆంక్షల అమల్లో. దయాది దేశానికి మరో షాక్ ఇచ్చిన ఇండియా. అదే మన ఉంటుంది కదా, మన భారతదేశం పైనుంచి విమానాలు పాకిస్తాన్ విమానాలు పోనివ్వరంట. దాని గురించి ఫ్రెండ్స్. గోడకూలి 7 దుర్మరణం ఆల్రెడీ అయినా ఫ్రెండ్స్ ఇది న్యూస్. రాష్ట్రంలో 20 బయో గ్యాస్ ప్లాంట్ అంట. తెలంగాణ మధ్య సౌత్ ఆఫ్రికా తెలంగాణ మధ్య ఒప్పందం. మంత్రి తుమ్మల. ఈఎన్సి హరిరామ్ సస్పెన్షన్ అంట. అదే మన దొరికింది కదా ఫ్రెండ్స్ కాళేశ్వరం కేసులో 300 కోట్లు అన్నారు, 500 కోట్లు అన్నారు అని 40,000 కోట్ల పనులు ఆయన చేయించారు కదా, దాని గురించి సస్పెండ్ చేసిన. మరి చేయాలి ఇటువంటి అధికారాన్ని ఎవరిని ఉంచొద్దు. కర్రీ గుట్టలపై సిఆర్పిఎఫ్ బేస్ క్యాంప్ శాశ్వతంగా ఏర్పాటుకు నిర్ణయం. అక్కడకు వెళ్లిన ఐబీ చీఫ్. ఆపరేషన్పై సిఆర్పిఎఫ్ అధికారుల వివరణ. అదే కర్రెగుట్టల దాని గురించి. గ్రూప్ 1 నియామకాల్లో జోక్యం చేసుకోవడం సింగిల్ బెంచ్లో చేర్చుకోండి. టీజీపీఎస్సీకి హైకోర్టు డివిజన్ బెంచ్ స్పష్టం. అంటే ఇక వాళ్ళు జోక్యం చేసుకోరంట ఫ్రెండ్స్ ఈ గ్రూప్ 1 నియామకాలల్లో. హైకోర్టు స్టే ఇవ్వలేం, అప్పీల్ ఎందుకు వచ్చారు? ముగ్గురు ఐఏఎస్లపై హైకోర్టు ఆగ్రహం. భూదాన్ భూముల అక్రమ రిజిస్ట్రేషన్ విషయంలో సింగిల్ బెంచ్లోనే వాదనలు వినిపించాలని సూచన. ఇది భూదాన్ భూముల గురించి వస్తుంది కదా ఫ్రెండ్స్. దారి ఎల్ఆర్ఎస్ గడువు ఈ నెల 5 వరకు అంట ఉత్తర్వులు జారీ చేసి ఈ నెల 5 వరకు ఎల్ఆర్ఎస్ ఉందంట ఫ్రెండ్స్.
సిఎస్గా బాధ్యత స్వీకరించిన రామకృష్ణ, మన ఇది సిఎస్గా వచ్చింది కదా రామకృష్ణ. సీఎంఓలో సెక్రటరీల కుదింపు, ఇప్పటికే ఇద్దరు బదిలీలు, 2 రోజుల్లో ఒకరు విఆర్ఎస్ అంట. కొత్తగా ఒకరు నియామకం. 7 నుంచి 5కు తగ్గిన సంఖ్య, ఆఫీసర్ల సమన్వయ లోపమే కారణం, త్వరలోనే శాఖలు కేటాయింపంట. 70వ పిఎస్గా టోలీ చౌకి, 72వ పిఎస్గా టోలీ చౌకి. పోలీస్ స్టేషన్ల ఖచ్చితమైన సరిహద్దుల గుర్తింపు, 2023లో ఏర్పాటు చేసిన బౌండరీస్ గందరగోళానికి చెక్. కొత్తగా 1200 మంది సిబ్బంది కేటాయింపు, 3 ట్రాఫిక్ పిఎస్లను తొలగింపు. హైదరాబాద్ కమిషనరేట్ పునర్వ్యవస్థీకరణలో భాగంగా పలు పిఎస్ల పేర్లు మార్పు. సిపి సివి ఆనంద్ వెల్లడి. అదే దాని గురించి. బాలికలదే ఇలా వీళ్ళు కింద వేసారు ఫ్రెండ్స్ ఈ దిశ పేపర్లో. బాలికలదే పై చేయంటే రిజల్ట్ విడుదల చేసిన CM Revanth, deputy CM Bhatti Vikramarka. Mahabubabad first, Vikarabad last. Andhrajyothi paper friends. భాష్యం అంట 593. ఇది ఆల్రెడీ మనం పేపర్లో చూసినాం కదా, ఈనాడు పేపర్లో చూసినాం ఫ్రెండ్స్ మనం. ఇది సేమ్ ఈనాడుకు ఈ ఆంధ్రజ్యోతికి ఇచ్చినట్టు same to same, same to same అవే ఫోటోలు ఫ్రెండ్స్. సింహాచలం చందనోత్సవంలో ఘోర విషాదం. భారీ వర్షం గాలులతో రిటైనింగ్ వాలు కూలి 7 భక్తులు మృతి. 4 రోజుల కిందే నిర్మాణం, నాసిరకంగా పనులు. మృతుల్లో కుటుంబానికి చెందిన నలుగురు, వారిలో సాఫ్ట్వేర్ ఏజెంట్ కూడా. అమ్మా, చాలా ఘోరం ఫ్రెండ్స్. ఈ నాసిరకంగా పనులు చేస్తారు, పైసలన్నీ జేబులోకి వేసుకుంటారు. ఏం దీనివల్ల ఏమొస్తాయి? పోయిన ప్రాణాలు తీసుకొస్తారా వీళ్ళు? 10 పటాకా 10వ తరగతి ఫలితాలు 92.78% ఉత్తీర్ణత, గతంతో పోలిస్తే 1.47% అధికం. ఇది నారాయణ స్కూల్ ఫ్రెండ్స్. ఇది ఏంటిది? ఐఐటి గురించి ఫ్రెండ్స్. ఇది all India top rank IIT. Okay. దేశవ్యాప్తంగా కులగణన, తదుపరి జనాభా లెక్కలతో పాటు నిర్వహణ, కేంద్ర కేబినెట్ కీలక నిర్ణయం. ఆల్రెడీ ఇవన్నీ చదువుకుంటూ వస్తున్నాం ఫ్రెండ్స్, అన్ని ఇట్లా. కానీ ఒక్కొక్కరు ఏం చేస్తారంటే వాళ్ళ ఇప్పుడు ఒక్కొక్క పేపర్ ఒక్కొక్క వేలో రాసుకొస్తారు ఇవన్నీ. మ్యాక్సిమం ఈ న్యూస్ అంతా ఒకటే తిరుగుంది ఫ్రెండ్స్. చూడండి, కొన్ని రాష్ట్రాలు రాజకీయ కారణాలతో కులాల లెక్కలు తీశాయి, అవి అసమగ్రం. ఇలాంటి వాటితో సమాజంలో సందేహాలు. ఈ నేపథ్యంలో కులగణనకు నిర్ణయం శ్రమ. దేశంలో సామాజిక ఐక్యత దెబ్బతినకుండా ఉండాలన్న లక్ష్యమే ఇందుకు కారణం. కులగణన కాంగ్రెస్ తొలి నుంచి వ్యతిరేకం. మేము జరిపిన జన కులగణనలతో దేశం పటిష్టం. ఏ వర్గాన్ని నొప్పించకుండా 10% ఈడబ్ల్యూఎస్ కోటాను మేము తీసుకొచ్చాం. కేంద్ర సమాచార మంత్రి అశ్విని వైష్ణవ్ అంట. అను మీ ఇష్టం వచ్చినట్టు ఏది ఏంటంటే ఈడబ్ల్యూఎస్ ఉన్నది ఎంతమంది, వాళ్ళకి ఇచ్చిన రిజర్వేషన్ ఎంత, బీసీలు ఎంతమంది, వాళ్ళకి ఇచ్చిన రిజర్వేషన్ ఎంత. ఏం ఘోరం.
ఏ క్షణంలోనైనా పాక్పై దాడి, సర్వసన్నద్ధమవుతున్న భారత్ అంట. అమెరికా, చైనా పలు దేశాలకు పరిస్థితి వివరించిన విదేశాంగ శాఖ. P5 దేశాలతో జయశంకర్ చర్చలు. తాలిబాన్ కూడా మనవైపే. సిసిఎస్ భేటీలో సైనిక సన్నద్ధపై ప్రధాన సమీక్ష. కీలక విన్యాసాలు ప్రారంభించిన త్రివిధ దళాలు. జాతీయ భద్రతా సలహా బోర్డు పునర్వ్యవస్థీకరణ, చైర్మన్గా రా మాజీ చీఫ్ అలోక్ జోషి అంట. తెలుగు అధికారి వెంకటేశ్వర వర్మకు స్థానం. మాపై నేడో రేపో సైనిక దాడి, మా దగ్గర విశ్వసనీయ సమాచారం ఉందంట. దాడి చేస్తే భారత్కు మూల్యం తప్పదు. పాకిస్తాన్ సమాచార సంఘం వాళ్ళు ఏదో చేస్తున్నారు ఫ్రెండ్స్, ఏం వాళ్ళని చేసేదాం ఏనే. ఇంకా పెద్ద వార్తలు ఏం రాలే, ఇక పెద్దది ఇక మేడే శుభాకాంక్షలు అని ఇది వచ్చింది ఐటమ్, అడ్వర్టైజ్మెంట్ వేసింది. తెలంగాణ పేపర్ ఫ్రెండ్స్. ఇంకా ఇది వీళ్ళు వెరైటీ వేస్తారు ఫ్రెండ్స్ ఇవన్నీ. కులగణన చెల్లదు, కేంద్ర మంత్రి వైష్ణవ్ ప్రకటన. సీఎం రేవంత్ సర్కారే సర్వే బుట్టదాఖలే అంట. లోపాలపై ఆది నుంచి మొత్తుకున్నా పట్టించుకోలేదు రేవంత్ రెడ్డి సర్కార్. 160 కోట్ల ప్రజాధనం వృధా. బీసీలకు 42% రిజర్వేషన్ ఉత్తముచ్చటే. పూర్తిగా రాజకీయ కోణంలో కులగణన చేపట్టిన రేవంత్ రెడ్డి ప్రభుత్వం గణాంకాల సేకరణ చట్టం 2028 ప్రకారం రాష్ట్రాలకు పరిమిత అధికారం. రేవంత్ సర్కారు మాత్రం ఇంటింటి సర్వే పేరుతో జనగణన చేపట్టిన కులగణన అంశంలో అన్ని నిబంధనలను పాతరేసిన కాంగ్రెస్. మ్యాక్సిమం వీళ్ళు ఇలాగే అంటారు, కాంగ్రెస్ మీద వీళ్ళు చేస్తారు. మళ్ళీ పాప కూతలు. 10th ఫలితాలు బసవేశ్వర జయంతిలో సీఎం రేవంత్ రెడ్డి రాజకీయ విమర్శలు అంటారు. ఫామ్ హౌస్ లోనే కేసీఆర్ చరిత్ర సమాధి అవుతుందంటూ ప్రేలాపన. విచక్షణ కోల్పోతున్న ముఖ్యమంత్రి సీఎం తీరుపై సర్వత్రా విమర్శలు. బసవేశ్వర జయంతి సాక్షిగా బసవన్నను అవమానించి ఇలా వెరైటీ ఇచ్చారు, అన్నిట్లో ఒక తిరిగి ఇచ్చారు. ఈ యొక్క మన నమస్తే తెలంగాణలో ఒక తిరిగి ఇచ్చారు. బాగుంటది వెరైటీ ఇస్తారు. తెలుగులో రాస్తే మార్కులు రావా? తెలుగు పరీక్ష రాసిన వారు ఎంతమంది ఎంపికయ్యారు? మూల్యాంకనం చేసిన వారికి సమాధాన పత్రాలు ఇచ్చారా? మూల్యాంకనానికి మార్కుల కేటాయింపునకు ఏది ప్రతిపాదిక? గ్రూప్ 1 తుది ఫలితాలపై టీజీపీఎస్సీ ప్రశ్నించిన హైకోర్టు అన్ని వివరాలు ఇవ్వాలని ఆదేశం. నేడు కొనసాగుతున్న విచారణ. అదే దాని గురించి, గ్రూప్ 1 దాని గురించి వీళ్ళు. ఐపీఎస్లకు ఎదురుదెబ్బ. భూదాన్ కేసుల్లో అప్పీల్ డిస్మిస్. సింగిల్ జడ్జి ఉత్తర్వుల్లో జోక్యం చేసుకోము. భూ వివాదంపై తేల్చి చెప్పిన హైకోర్టు. రేవంత్ రెడ్డికి నిలువెల్ల విషయం అంట. అదే కేసీఆర్ పిచ్చి పిచ్చి ప్రేలాపనలు విద్యార్థుల ముందే సీఎం రోత మాటలు. కేసీఆర్ కిట్టు దళిత బంధు వృద్ధాప్య పింఛన్లు ఆగలేదా? హరీష్ బీఆర్ఎస్ సభ సక్సెస్ తో సీఎం మైండ్ బ్లాక్ అయింది. ప్రశాంత్ రెడ్డి మహామహుల మట్టి కరిచారు. సీఎం రేవంత్ ఎంత దాసోసిన 24 నుంచి 34 గంటలు భారత్ పై సైనిక చర్య అంట. స్థానం ఉందన్న పాకిస్తాన్ దాడి చేస్తే చర్యలు తప్పవని హెచ్చరిక. యుద్ధ అవకాశాలు క్షణక్షణం పెరుగుతున్నాయి. పాక్ రక్షణ మంత్రి. ఇది ఎక్కడ నాయన వీళ్ళ కూర్చొని మాట్లాడుకోవాలి ఫ్రెండ్స్ ఇవన్నీ. తెలుగు సూపర్ క్యాబినెట్ సమావేశం పుల్వామా ఘటన తర్వాత ఇదే తొలిసారి. ప్రధాని నరేంద్ర మోడీ వరుస సమావేశాలు, ఆర్థిక భద్రతా వ్యవహారాల కమిటీతో భేటీ. పహల్గాం దాడి అనంతరం చర్యలపై చర్చలు. 10లోని బాలికలదే టాప్. రేపు దోస్తు నోటిఫికేషన్ అంట ఫ్రెండ్స్. అదే డిగ్రీ ఉంటాయి కదా దోస్తు నోటిఫికేషన్. ఇంకో ఇక్కడ ట్రినిటీ స్కూల్ తెచ్చారు ఫ్రెండ్స్ ఇక్కడ. తెలంగాణ పేపర్ ఫ్రెండ్స్, ఇందులో పేపర్ ఇందులో వచ్చే న్యూస్ మాత్రం జెన్యూన్ ఉంటుంది ఫ్రెండ్స్. శనార్తి తెలంగాణ ఖచ్చితంగా చదవాల్సిన పేపర్ ఇది. ఈ తీన్మార్ మల్లన్న పేపర్ ఇది. తేలనున్న 5,000 బీసీ ఓబీసీ కులాల వారీగా జనాభాపై రానున్న స్పష్టత. ప్రస్తుతం కేంద్రం వద్ద ఉన్న కులాల లెక్క 2633 కులాలే ఉన్నాయంట వాళ్ళ దగ్గర లెక్క. మన తీన్మార్ మల్లన్న గారు చెప్తున్నారు. కులగణపై కేంద్రం కీలక ప్రకటన. జనాభా లెక్కలతోనే కులగణన చేయనున్నట్లు కేంద్ర మంత్రి అశ్విని వైష్ణవ్ వెల్లడి. 92 ఏళ్ల తర్వాత కులగణన. 2020లో కరోనా కారణంగా నిలిచిపోయిన జనాభా లెక్కలు. కులగణనకు సహకరిస్తాం రాహుల్. కేంద్ర ప్రకటనపై బీసీ సంఘాల హర్షం అంట. కేంద్ర కులగణన ప్రకటనపై హర్షం. మోడీ సర్కార్కు బీసీ సంఘాలు కృతజ్ఞతలు. బీసీ దశాబ్దాల పోరాటానికి ప్రతిఫలం దక్కింది. తెలంగాణ బీసీ జేఏసీ వివిధ కుల సంఘాల నేతలు. దేశవ్యాప్త కులగణన చాలా గొప్ప నిర్ణయం. రాజ్యసభ సభ్యులు ఆర్ కృష్ణయ్య. ఇది బీసీల ఘన విజయం. బీసీ ఆజాదీ ఫెడరేషన్ జాతీయ అధ్యక్షులు జక్కర సంజయ్ కుమార్. కులగణన స్వాగతిస్తున్నాం తీన్మార్ మల్లన్న గారు చెప్తున్నారు. ఈ విషయంలో కేంద్రానికి ధన్యవాదాలు. కులగణన కోసం బీసీ సంఘాలు ఎన్నో పోరాటాలు చేశారు. ఆజాదీ ఫెడరేషన్ నాయకుడు బత్తుల సిద్ధేశ్వర్ హస్తినాలో దీక్ష చేశారు. రాహుల్ పలుమార్లు లేఖలు రాశారు. ఈ ఒత్తిళ్ల మేరకే కేంద్రం కులగణన కూడుకున్నట్టు తెలుస్తుంది. ఇటీవల రాష్ట్రంలో జరిగిన కులగణన లోపాభూయిష్టంగా ఉంది. కేంద్ర కులగణన చేయకముందే రాష్ట్ర లెక్కలు బయటపెట్టారు తీన్మార్ మల్లన్న. కర్రెగుట్టలపై జాతీయ జెండా. హెలికాప్టర్ సాయంతో కర్రెగుట్టలపై దిగిన భద్రతా బలగాలు. అలసిన బలగాలు వెనక్కి, కొత్త బలగాలు గుట్టపైకి. భద్రతా బలగాల్లో ఆత్మస్థైర్యం నింపే దిశగా అడుగులు. గుట్టపై బేస్ క్యాంప్ ఏర్పాటు సన్నాహాలు. సేఫ్ జోన్లోకి మావోయిస్టులు. యాతో ఏదో మాట్లాడుకుంటే అయ్యిపోయేదానికి ఎందుకు ఈ లొల్లి? మావోయిస్టులను కేంద్రం వెంటనే కర్రెగుట్టల ఆపరేషన్ ఆపివేయాలి. మావోయిస్టులను ఆదివాసులను అన్యాయంగా చంపుతున్నారు. సిపిఎం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి జాన్ వెస్లీ. ఎందుకు వాళ్ళని చంపుడు ఇవన్నీ లొల్లి ఈ తోటి? వాళ్ళు మనోళ్ళే కదా, ఎందుకు వాళ్ళతో మాట్లాడితే అయిపోయి. కేసీఆర్కు నా పేరైతే ధైర్యమే లేదు, అందుకే ఎల్కతుర్తి సభలో నా పేరు ప్రస్తావించారు. ప్రతిపక్షానికి మేము విలువనిస్తాం. వరంగల్ సభలో కేసీఆర్ తాను చేసిన పాపాలు పోతాయనుకుంటుండు. కేసీఆర్ ప్రజలు ఎప్పటికీ క్షమించరు కేసీఆర్. ప్రజల్లో బీఆర్ఎస్ కు ఆదరణ లేదు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. రవీంద్ర భారతిలో 10 పరీక్ష ఫలితాలు విడుదల చేశారు. జూన్ 26 నుంచి బోనాలంట. గోల్కొండ బోనాల షెడ్యూల్ రిలీజ్ అంట. కార్మికుల మృతి బాధాకరం. కాటేపల్లి ప్రమాద బాధితులకు ఎమ్మెల్సీ తీన్మార్ మల్లన్న పరామర్శ. మెరుగైన వైద్యం అందించాలని వైద్యులకు ఆదేశాలు. బాధిత కుటుంబాలకు యాజమాన్యం నష్టపరిహారం అందించాలి. బీసీజేఏసీ తరఫున మల్లన్న డిమాండ్.
పీఓకే స్వాధీనమే సమస్యకు పరిష్కారం. భారత్ బ్రిటిష్ ఎంపీ. పీఓకే స్వాధీనమే సమస్యకు పరిష్కారం. భారత్కు బ్రిటిష్ ఎంపీ మేఘనా సూచన. ఉగ్రవాదుల పట్ల ఇండియా కఠినంగా వ్యవహరించాలని విజ్ఞప్తి. శనార్థి కథనానికి స్పందన. జనగామ దివ్యాంగ యువకుడికి ప్రభుత్వం తరఫున సాయం. ఇందిరమ్మ ఇల్లు, రాజీవ్ యువ వికాసం పథకం ద్వారా సహాయం చేస్తామని హామీ. సాయికి నిమ్స్ ఆసుపత్రిలో వైద్య సహాయం అందించేందుకు చర్యలు. జాతీయ భద్రతా సలహా బోర్డులో కీలక మార్పులు. రా మాజీ చీఫ్ అలోక్ జోషికి బోర్డు చైర్మన్ బాధ్యతలు, మరో ఆరుగురు సభ్యులుగా నియామకం నిర్ణయం అంట. పాక్ ఉద్రిక్తత వేళ ప్రధాని మోడీ వరుస సమావేశాలు. నిన్న సిసిఎస్, సిసిపిఏల భేటీ. భద్రతా వ్యవహారాల కేబినెట్ కమిటీ. కేబినెట్ వ్యవహారాల కమిటీ సమావేశాల్లో కీలక నిర్ణయాలు. అనంతరం మంత్రులతో పీఎం సమావేశం.